ఫ్రెండ్స్, ఈరోజు ఒక సిద్ధుని దర్శనంలో మరి మిగతా విషయాలని తెలుసుకుందామండి. తెల్లవారుజామున మళ్ళీ బయలుదేరి దేవగ్రామం అనే ఒక గ్రామం చేరుకుంటారు. అక్కడ గ్రామస్తులతో మాట్లాడతారు. అలాగే ఉర్గుం లోయ గుండా వీళ్ళు నడుస్తారు. అక్కడి నుంచి దుముఖ్ అనే ఒక కుగ్రామం ఉంటుందండి, అక్కడికి చేరుకుంటారు. తర్వాత నీలి సరస్సు, దాని యొక్క సొగసులు, అందాలు. అక్కడి నుంచి పన్నర్ అనే చోటు, అలాగే శ్రీ గురు బాబాజీ గారితో విశ్వనాథ్ బాబాజీ గారు ఒక గుహలో గడిపేవారంటండి. ఆ గుహ యొక్క విశేషాలు, అక్కడికి బాబాజీ గారు, ఆ మహావతార్ బాబాజీ గారు వస్తారా, అక్కడ ఉంటారా మొదలైన విషయాలన్నీ కూడా మరి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ రోజైనా ఆ యొక్క సిద్ధుని దర్శనం శ్రీ అమ్మగారికి అవుతుందా లేదా అన్న విషయాలని మనం ఇక్కడ ఈరోజు తెలుసుకుందాం. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నిన్న కొంతమంది గ్రామాధికారితో వచ్చి చక్కగా పూజారి వంట చెరక దీపటం, వీళ్ళు అక్కడ ఉండటం, వాళ్ళందరి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి అక్కడున్న కల్పేశ్వర్ యొక్క మహాశివుణ్ణి వీళ్ళు పూజించడం. అలాగే శ్రీ అమ్మగారికి విశ్వనాథ్ బాబాజీ గారు భౌతిక శరీరం మీద ఆధారపడవద్దని, నేనిచ్చే శిక్షణ అంతా కూడా నువ్వు స్వతంత్రుడు అవడం కోసమే, నీ కాళ్ళ మీద నిలబడడం కోసమే, ఏ గురువు కూడా అవసరం లేదు, స్వేచ్ఛగా ఉండు మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు చూద్దాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. నన్ను ఆదరిస్తున్న నా ఆత్మ బంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. ఆ రాత్రి పడుకున్నారు కదండి, చక్కగా రామ్దాన రొట్టెలు బంగాళాదుంప కూర తిని తెల్లవారుజామున ఆ నది, ఆ పర్వతాలు, అలాగే సమృద్ధంగా ఉన్న ఆ బంతిపూల మొక్కలు అవన్నీ చూస్తూ ఉన్నారండి శ్రీ అమ్మగారు. అసలు ఎంతో అద్భుతంగా ఉంది, నాకు వర్ణించటానికి మాటలే రావట్లేదు అని చెప్తున్నారు. అక్కడున్న నదిలో ఒక మునుగు మునిగారంట తుడుచుకుని. బహుశా గడ్వాల్ జిల్లాలో అత్యంత ఆకర్షణీయమైన లోయకు మేము ప్రయాణించాము అని చెప్తున్నారు. అలాగా కొంతసేపట్లోనే వాళ్ళు దేవగ్రామం అనే ఒక కుగ్రామం ఉందంటండి, అక్కడికి చేరుకున్నారు. గ్రామ పెద్ద వచ్చి వీళ్ళకి స్వాగతం పలికారు. అలాగే మొత్తం గ్రామం అంతా కదిలి వచ్చి వీళ్ళని స్వాగతించడానికి ఆ గ్రామ పెద్ద చాలా నిరాడంబరంగా ఉన్న తన ఇంటికి వీళ్ళని తీసుకువెళ్లారు. మొదట స్త్రీలు వీళ్ళ యొక్క పాదాలు కడిగారు. పిమ్మట వీళ్ళ గురువు శిష్యులిద్దరినీ కూడా మెత్తటి పరుపుల మీద కూర్చోబెట్టారు. తర్వాత సుష్టిగా భోజనం పెట్టారు. పిల్లలు చోద్యంగా చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారంటండి. వీళ్ళెవరు, ఎందుకు వచ్చారు, వీళ్ళందరికీ ఎందుకు ఇంత మర్యాదలు చేస్తున్నారు, నా పసి హృదయాలకి ఏమీ తెలియవు కదా. కొంతమంది గ్రామస్తులతో బాబాజీ గారు మాట్లాడారు. వాళ్ళందరూ కూడా బాబాజీ గారికి తెలిసిన వాళ్ళే, ఎందుకంటే తరచూ బాబాజీ గారు వస్తూ ఉంటారు కాబట్టి ఆయన గురించి వీళ్ళందరికీ తెలుసుంటుందిలే, వాళ్ళు కూడా బాబాజీ గారికి తెలుసుంటారు అని శ్రీ అమ్మగారు అనుకుంటారు. ఒక గంట తరువాత కూడా అయిష్టంగానే వాళ్ళతో ఒక గంట గడిపారండి. గడిపినా కూడా ఇంకా వీళ్ళు వెళ్ళటానికి ఆ యొక్క ఊరి మనుషులు పెద్దలు అనుమతి ఇవ్వటం లేదనమాట. అయిష్టంగానే సాగటానికి ఒప్పుకున్నారంట. దారిలో తినడానికి గురు శిష్యులు ఇద్దరికీ కూడా 2 సంచుల ఆహారము, ఒక తేనె సీసా ఇచ్చిన తరువాతే అవి తీసుకుని వీళ్ళు వెళ్ళటానికి అనుమతించారంటండి. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వీరిద్దరూ కూడా గ్రామ పెద్ద రుద్రనాథులోని జోగి మహారాజును కలుసుకున్నప్పుడు నా సాష్టాంగాలను వారికి అర్పించండి అని వీళ్ళతో చెప్పారంట. అక్కడి నుంచి పచ్చటి ఉర్గుం లోయ గుండా మళ్ళీ నడక ప్రారంభించారు. సన్నని జల్లు వాళ్ళ వెంట వస్తూనే ఉంది. అక్కడ పూర్తిగా ఏర్పడిన ఇంద్రధనుసు వీళ్ళని స్వాగతించింది. చాలా మితంగా మాట్లాడుకుంటూ 2 గంటల పాటు నడిచారండి. ఎప్పట్లాగే ముందుగా బాబాజీ పర్వతపు మేకలాగా చురుకుగానే నడుస్తూ ఉన్నారంట. వెనక శిష్యుడు అంటే శ్రీ అమ్మగారు ఆయన అనుసరిస్తూ అతని గురువు గారి కదలికలను అనుకరించడానికి ప్రయత్నిస్తూ సాగుతున్నారండి. అలాగా వెళ్తూ ఉండగా తటాలున కొందరు మనుషుల కంఠధ్వని వినపడిందంటండి. దాంతో వీళ్ళ నిశ్శబ్దం భంగమయ్యింది అని చెప్తున్నారు. అక్కడ దేవదారు వృక్షాల వరస ఉన్న లోయలోకి దిగి దుమక్ అనే కుగ్రామంలోకి ప్రవేశించారంటండి. పిల్లలు అరుస్తూ నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చారంట. అలాగే గ్రామ పెద్ద, ఆ పెద్ద కొడుకు కూడా బాబాజీని స్వాగతించారంటండి. బాబాజీ కిందటిసారి వచ్చి వెళ్ళిన తర్వాత తన తండ్రి గతించాడన్న దుఃఖ వార్తను ఆ కొడుకు చెప్పాడంట. అలాగే శ్రీ అమ్మగారిని బాబాజీని ఆ గ్రామ పెద్ద ఇంటికి తీసుకువెళ్ళి రొట్టెలు, పప్పు, బంగాళాదుంపలతో భోజనాలు పెట్టారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, వీళ్ళ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణానికి ఎక్కడ వీళ్ళు వండుకోవాల్సిన అవసరమే లేదండి. ఏదో ఒక చోట వాళ్ళకి ఆ గురువులు ఎవరో ఒకరి రూపంలో వీళ్ళకి ఆహారం అందుతూనే ఉంది బస చేయటానికి. అంటే మాస్టర్స్ మన వెనక ఉండి ఆ భగవంతుడే అనుకుంటారు, మాస్టర్సే అనుకుంటారు, గురువుల యొక్క కృప అనుకుంటారు. ఏదైనా సరే మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో మనకి వాళ్ళ తోడుంటూ ఎవరో ఒకరి ద్వారా సహాయం మనకు అందుతూనే ఉంటుంది అన్న విషయము ఈ యొక్క సిద్ధుని దర్శనం అన్న ఈ యొక్క భాగంలో మనకి బాగా అర్థమవుతుందండి. ఆ ధుమకు కుగ్రామం అంటే ఒక స్వర్గధామం అని చెప్తున్నారు. దాని దగ్గరే నీలి సరస్సు ఉందంటండి. హిమాలయాల్లో నీలి సరస్సు ఉందని మనకి తెలుసు కదా. అది ఎక్కడుందంటే దుమక్ అనే కుగ్రామం పక్కనే ఉందంటండి. దానిని ఆ నీలి సరస్సు నుంచి 3-4 ఏర్లు కూడా ఉన్నాయంట. లోయ వాలు మీదుగా గలగల్లాడుతూ దిగుతున్నాయి ఆ ఏర్లు అని చెప్తున్నారు. వాటి యొక్క వర్ణన మనం వర్ణించలేము. అక్కడికి వెళ్ళి వాటిని మనం మనసారా ఆస్వాదించాల్సిందే. ఆ శుభ్రమైన నీళ్ళని శ్రీ అమ్మగారు తాగారండి. ఆ గ్రామస్తులంటండి ఆ నీళ్ళకి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటారంట. ఆ గ్రామం చుట్టూ కూడా బ్రహ్మాండమైన దేవదారు చెట్లు ఉన్నాయండి. ఆ కొండల మీద ఉన్న ఒక ఎత్తైన ప్రదేశానికి తీసుకువెళ్ళి బాబాజీ గారు ఈయనకి దూరంలో ఉన్న ద్రోణగిరి శ్రేణిని చూపించారంటండి. అంటే ద్రోణగిరి శ్రేణి అంటే dronagiri parvat అని అర్థం అండి. ఆ dronagiri parvat గ్రామస్తులకు వీడ్కోలు చెప్పి తర్వాత నుంచి వీళ్ళ క్లిష్టమైన ప్రయాణాన్ని కూడా కొనసాగించారండి. dronagiri పర్వతము అనేది హిమాలయాల్లో ఉండే ఒక పర్వతం అండి. అక్కడ ఆంజనేయుల స్వామిని పూజించరంట. మరి ఎందుకనో నాకు తెలియదు. అది ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాల్లో హిమాలయాల్లోని ఎత్తైన శిఖరాలలో ఒకటంటండి ఈ dronagiri లేదా దునగిరి అని కూడా అంటారు దీన్ని. అక్కడి నుంచి ఇది ఎలా ఉంటుంది అంటే అభయారణ్యం గోడ యొక్క వాయువ్య మూలల్లో ఉంటుందంటండి. నందాదేవి చుట్టూ ఉన్న శిఖరాల వలయం అని కూడా చెప్తారు. అంతేకాకుండా నందాదేవి అభయారణ్యం చుట్టూ కూడా ఇది ఉంది అని చెప్తున్నారనమాట.
ఇది నందాదేవి గర్వాల్ హిమాలయాలకి పరిదండి. దీనిని ఫస్ట్లో FSTD Jog అనే ఆయన అధిరోహించారు. వీటి గురించి నేను తర్వాత వీడియోలో చెప్తానండి. ఎందుకంటే నా రామాయణం ప్రకారం సంజీవిని అనే ఒక అద్భుత మూలిక ఉంటుంది కదా, అది ఇక్కడే ఉంటుందంట. నేను ఆ విషయాలన్నీ మీకు వేరొక దాంట్లో చెప్తాను. సుదీర్ఘమైన ఆరోహణాన్ని చురుకుగా చేసండి. చీకటి పడుతూ ఉంటే వీళ్ళ తర్వాత పనార్ చేరుకున్నారు. అక్కడండి కాకభషుండి అనే సరస్సు ఎంత దూరం ఏమీ కాదు అని చెప్తున్నారు. కానీ ఇక్కడి నుంచి మన ఇద్దరం వెళ్ళలేం, కానీ పొద్దున్నే ఆకాశం నిర్మలంగా ఉంటే నందాదేవిని చూద్దాము. ఈ రోజు రాత్రి మాత్రం దగ్గరలో ఉన్న ఒక సహజమైన ఒక చిన్న గుహ ఉంది, ఆ గుహలోనే మన ఇద్దరం గడపాలి అని విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తారు. ఇక్కడ ఒకసారి నేను మా గురువైన mahavatar babaji గారితో బస చేసి ఉన్నాను. ఈ ప్రదేశాలు ఆ మహానుభావుడికి ఇష్టమైన విడుదలు అని విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తున్నారండి. అప్పుడు వెంటనే శ్రీ అమ్మగారి గుండె ఆశతో మెరిసిందంట. ఏంటి, ఆ మహా శ్రీ గురు బాబాజీ వచ్చి దీవిస్తారా? ఇరుకైన లోయలోకి కిందకి దిగుతూ వీళ్ళు ఒక పెద్ద గుహముఖానికి చేరుకుంటారండి. ఆ పాటికి పూర్తిగా చీకటి పడిపోయిందనమాట. గుహలోంచి వెలుగు రావడం చూసి చాలా ఆశ్చర్యపోయారంటండి. గుహలోపల వెలుగుండటం ఏంటి, ఎవరైనా ఉంటే కదా దునిని వెలిగిస్తారు, లేకపోతే ఎవరు వెలిగించరు కదండి. ఈయన ఉత్తేజంతో కంపించిపోయారు. అంటే ఏంటి అంటే బాబాజీ గారే ఉన్నారా, mahavatar babaji గారు, నా ఆశలు ఫలించబోతున్నాయా అని ఈయన ఎంతో కంపించిపోయారనమాట. ఆ మహాగురువు వచ్చి నన్ను దీవిస్తారా అన్న సందిగ్ధంలో ఈయన ఉంటే ఈలోపు విశ్వనాథ్ బాబాజీ గారు త్వరగా లోపలికి రా, తుఫాన్ రావటానికి సిద్ధమవుతుంది, ఇక్కడ కొద్దిసేపట్లో మంచు కురవటం ప్రారంభమవుతుంది అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు తొందర పెడతారండి. సాధారణంగా తొణకని బెరకని బాబాజీ కూడా గుహలోకి వెళ్తూ ఉండగా ఓహో అని అరిచారంట.
అమ్మ ఏంటమ్మా లేట్గా ఫోన్ ఎత్తావు?
అయితే ఓహో అనేటప్పటికీ ఈయన ఏం చేశారు అంటే, ఏంటి ఇలా అరుస్తున్నారేంటి ఈయన అనుకున్నారు. బాగా విశాలంగా ఉన్న గుహ మధ్యలో వెచ్చని దుని వెలుగుందంటండి. వీళ్ళెదురుగా నల్లటి ఛాయతో ఉన్న ఒక పొట్టి అలాగే బొంగ బొగ్గల మనిషి కూర్చుని ఉన్నారంట. ఆయన భుజాల మీద పడుతూ ఉన్న పొడుగుపాటి జుట్టుతో వేలాడుతూ ఉన్న దట్టమైన గెడ్డంతో అచ్చు ఎలా ఉన్నారు అంటే బాబాజీ లాగానే చిన్న తెల్లటి కటి వస్త్రాన్ని మాత్రమే కట్టుకుని ఉన్నారు అని చెప్తున్నారు. మిగతాది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. Thank you friends. మరి ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేద్దాం.
అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.